ఈరోజు పాప స్కూల్ లో దసర celebrations అనమాట. వీళ్ళకి ఇంకా హాలిడేస్ అయితే ఇవ్వలేదు, ఎప్పుడు ఇస్తారో ఇంకా తెలియదు, వాళ్ళు ఏం చెప్పలేదు అనమాట. సో ఇంకా బ్యాగ్లో అయితే ఏం పెట్టొద్దు, బుక్స్ అవిని ఓన్లీ లంచ్ బాక్స్ పంపించండి చాలు అన్నారు. ఇంకా అదైతే బ్యాగ్లో పెట్టేసి ఇంకా కింద పార్కింగ్ అయితే వచ్చాము. ఇక్కడ పిల్లలు కనిపిస్తున్నారు కదా, తెలుగు పిల్లలే వాళ్ళు. వాళ్ళు ఇద్దరు తెలుగు వాళ్ళే అనమాట, కవలి పిల్లలు. అందులో కూడా కర్నూలు అనుకుంటా వాళ్ళ మమ్మీ చెప్పారు, ఇంకా నాకు సరిగ్గా గుర్తులేదు. అంతలో బస్సు అయితే వచ్చింది మాది, చూస్తున్నారు కదా. ఇంకా స్పెషల్గా రెడీ చేసి పంపించండి ఏం చెప్పమన్నారు కదా, దానికోసం పిల్లలు కూడా ఎక్కువ మంది ఏం రాలేదు. ఎప్పుడు 20 మెంబర్స్ పిల్లలు వస్తారు, ఈరోజు అయితే ఒక 10 మెంబర్స్ ఇలా వచ్చారు అంతే. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి, అండ్ పక్కన గంట కూడా నొక్కండి, గంట ఆల్లో పెట్టుకోండి. నేను ఏవో కొత్త వీడియోస్ చేస్తే మీ వరకు వస్తుంది, మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది అనమాట. నాకు కూడా కొంచెం సపోర్టివ్గా ఉంటుంది, ఇంకా ఇంకా చేయాలని వీడియోస్ చేయాలన్నా నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. అండ్ తర్వాత ఇంకా యాజ్ యూజువల్ ఎప్పుడు బాయిలు చెప్పడం కన్ఫర్మ్ కదా, ఇప్పుడైతే బాయిలు కూడా చెప్పేస్తున్నాము.
Bye bye. Bye bye.